మిస్టర్ రాఘవ, పళ్ళు పూలు తీసుకొచ్చారు, ఏమిటి విశేషం?
ఆ, మీ అమ్మాయి టీవీలో ఇచ్చిన స్పీచ్ విన్నాను, నేను తన ఫ్యాన్ అయ్యాను. ఇప్పుడు నా ఫ్యాక్టరీ నెంబర్ టూ, మీది నెంబర్ వన్. ఈ రెండుని ఒకటిని ఒకటిగా చేయాలనుకున్నాను, అందుకే ఇవన్నీ.
అర్థం కాల.
అర్థం కాలా? మన కంపెనీని వాళ్ళ కంపెనీని ఒకటిగా కలుపుతా అంటున్నారు.
ఆ కరెక్ట్, తను కనిపెట్టేసింది, గొప్ప మేధావి. ఆ Shanti, is my son Satish.
Hello.
ఏమిటమ్మా ఇది?
ఇంకా మీకు అర్థం కాలేదా? తమాషా చూడండి. ఏం సార్, మీ అబ్బాయిని పెళ్లి చేసుకునే లెవెల్కి మా కంపెనీలో పని వాళ్ళు ఎవరూ లేరే.
శాంతి,
వాట్, పనివాళ్ళు లేరా? ఏమా, నీ కంపెనీలో పనిచేసే ఒక పనిదానికి నా కొడుకునిచ్చి పెళ్లి చేద్దామని వచ్చానా?
అవును, నాకు అసలు నంబర్ టూ ఇష్టం ఉండదని క్లియర్ గా చెప్పానే.
శాంతి,
మరేంటి కబుర్లు? వీళ్ళకి ధైర్యం ఉంటే నాతో పోటీపడి వాళ్ళ కంపెనీ నంబర్ వన్ కంపెనీగా చేయమనండి. అది వదిలేసి ఇలా అడ్డదారుల్లో నా ద్వారా వీళ్ళ కంపెనీని నంబర్ వన్ గా తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారే, వీళ్ళకి అవమానంగా లేదు?
శాంతి, కావాలని వాళ్ళు మన ఇంటికి వచ్చిన వాళ్ళమ్మా.
బొట్టు పెట్టి పిలవకపోయినా మహా దర్జాగా ఇక్కడికి వచ్చారు. నా సంగతి తెలుసుగా, పెద్ద ఆయనకి కొంచెం లౌక్యం తెలుసు. నేను గెట్టవడానిలోగా ఆయనే బయటకు వెళ్తారనుకుంటా. Thank you. Idiot. ఎలా ఉంది డాడీ?
భేష్.
ఏం కృష్ణ, అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది?
కూర్చోండి.
డాక్టర్, ఇక్కడికి మీరొస్తేనే నాకు ఈ వ్యాధి ఉందనే సంగతి జ్ఞాపకం వస్తుంది.
కృష్ణ, మీరు ఇంకా కొన్నాళ్ళు లీవ్ ఎక్స్టెండ్ చేశారా?
నో డాక్టర్, ఉద్యోగానికి రిజైన్ చేశాను.
రిజైన్ చేశారా?
అవును డాక్టర్, అంత పెద్ద ఫ్యాక్టరీలో వీడెంత పెద్ద మెకానిక్. నన్ను చూసుకోవటానికి ఎవరినైనా పెట్టుకుంటాను, వెళ్ళు బాబు అంటే వింటేగా.
అమ్మను ఒంటరిగా వదిలిపెట్టి ఎలా బాంబే వెళ్ళమంటారు?
డాక్టర్, వీడికి ఈ ఊళ్ళో ఎక్కడైనా ఒక ఉద్యోగం చూసి పెట్టండి.
ఈ ఊళ్ళో ఉన్న నంబర్ వన్ ఫ్యాక్టరీకి నా ఫ్రెండ్ కూతురే ఓనర్. వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ని కనుక నేను మీకు లెటర్ ఇస్తాను, వెంటనే వెళ్ళండి, పని అవుతుంది.
అది నన్ను పెళ్లి చేసుకోనని చెప్పినందుకు కూడా నేను బాధపడలా. కానీ నా కుటుంబాన్ని అవమానపరిచిందిరా. దాన్ని అవమానపరచకుండా వదలకూడదు.
ఏం చేయాలో చెప్పండి, చేస్తాం.
దానికి అందము తెలివి ఎక్కువగా ఉన్నాయన్న పొగరుతో తైతక్కలాడుతుంది. దాని మొహాన యాసిడ్ పోసి దాన్ని ఒక కురూపిని చెయ్యండి. వెళ్ళండి.
కారు వస్తోంది, రండి.
ఏయ్, ఆ పిల్లలేదురా, దాని బాబు ఒక్కడే ఉన్నాడు.
ఎవరు మీరు? మీకేం కావాలి?
మేమా? మావ, బావ, బామర్ది, ఈ ఎంకుడు.
ఆడితో ఏంట్రా మాటలు?
ఆగండి. అయ్యో, ఏమిటి సార్ ఇది? రక్తం. సారీ గురు, సారీ. ఏమిటిది పెద్ద ఆయన కొడుతున్నారు? ఈయన్ని కొట్టడానికి ఇంతమంది బడితనాళ్ళని తీసుకొచ్చారా? ఏదో నాలాంటి చిన్నపిల్లని కొట్టడానికి తీసుకొచ్చారంటే పర్వాలేదు.
నిన్ను కొట్టడానికి ఎందరు కావాలా?
చూడు గురు, ఎప్పుడు కొట్టేప్పుడు విరోధికి తెలియకుండా ఒకటి కొడితే అందరూ వచ్చేస్తారే, ఇప్పుడు రౌండ్ కొడతారే. నాకు తెలుసు గురు. కానీ
ఏమా, నువ్వెందుకు వీళ్ళందరితో గొడవ పడుతున్నావు?
నే గొడవ పడుతున్నానా? అరే మాట్లాడుతుంటే కొడతావేంటయా?
విరోధికి తెలియకుండా కొట్టాలిగా.
నువ్వు చెప్పిందేగా.
ఏమయ్యా, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? ఎందుకు అనవసరంగా వీళ్ళతో దెబ్బలాడుతున్నావు?
నేనా? పోయా, కాళ్ళకు చెప్పు.
ఈ రోజుల్లో ఒక మంచివాడిని కనిపెట్టడానికి లక్ష మంది చెడ్డవాళ్ళని మేపచ్చు. కానీ లక్ష మంది చెడ్డవాళ్ళ కోసం ఒక మంచివాడిని వదులుకోకూడదు. నువ్వు మంచివాడు అయితే దెబ్బలాడద్దు, చెడ్డవాడు అయితే దెబ్బలాడు. నువ్వు మంచివాడివో చెడ్డవాడివో నువ్వే తెలుసుకో.
వాళ్ళు నిన్ను ఎందుకు కొట్టడానికి వచ్చారో ఇప్పుడు బాగా అర్థమైంది. పోవయ్యా.
సార్ సార్ సార్, అయ్యయ్యో, వాగి వాగి మైక్ వచ్చేసినట్టుంది. పని కోసం కంపెనీకి పోతుంటే హాస్పిటల్కి పోయి తీసారే. సరే డ్రైవర్, ఎలా ఉన్నారు?
తేరుకున్నారు.
Very good.
ఉండండి, వెళ్ళిపోతారే.
ఆయన తేరుకున్నారు కదా, నా పని పూర్తయిపోయింది, నేను వస్తాను.
చూడండి, ఏ ప్రతిఫలం ఊహించకుండా చేసేదే నిజమైన సాయం. అది మీరు చేశారు. కానీ ఆయన కర్తవ్యం పూర్తవలేదు, అందుకే రమ్మన్నారు. మీరు మీట్ అవ్వండి.
నమస్కారం,
నమస్కారం.
నా పేరు కృష్ణ.
Nice name.
మీరేం చెప్తారో నాకు తెలుసు. మిమ్మల్ని కాపాడినందుకు నాకు thanks చెప్తారు. Welcome welcome, take care.
ఆగవాయ్ ఆగవాయ్, ఏమిటి అర్జెంటు?
సార్, నా దగ్గర ఒక లెటర్ ఉంది, అది తీసుకుపోయి ఒక ఫ్యాక్టరీ ఓనర్ గారికి ఇచ్చి ఉద్యోగంలో చేరాలి. మీ మూలంగా ఇప్పటికే డిలే అయింది, నేను వస్తాను.
ఆగాగు, ఏం లెటరు, ఏ ఫ్యాక్టరీకి, ఎవరు రాసిచ్చారు?
మీకు అది అవసరమా? ఇదిగోండి.
కూర్చో కూర్చోవాయ్.
ఇవ్వండి సార్.
ఉండవయ్యా, నువ్వు రావాల్సిన చోటుకే వచ్చావు.
ఏడే హాస్పిటల్గా పోయా?
అయ్యయ్యో, నేను హాస్పిటల్ గురించి చెప్పలా, ఈ కంపెనీ గురించి అంటున్నా.
ఈ కంపెనీ మీకు తెలుసా? ఎవరు సార్ ఎవరు సార్ తెలుసు మీకు ఇక్కడ?
అవును, ఇంతకుముందు ఎక్కడ పనిచేశావు?
బాంబేలో.
బాంబేలో ఎక్కడా?
అసలు బాంబే ఎక్కడుందో మీకు తెలుసా?
బాంబేలో ఏ కంపెనీలో పనిచేశావు?
రామోజీరావు శివాజీరావు జీతాబాయి కంపెనీ లిమిటెడ్ లో.
ఇంత పొడుగా?
ఎంత పొడుగుంటే నీకెందుకు ఇవ్వయా బాబు?
అక్కడేం పని చేశావు?
చేగొడిలు అమ్ముకునేవాడిని.
ఏం పని చేశావో చెప్పు.
అయ్యో మెకానిక్ సార్.
నీకు పెళ్ళయిందా?
నన్ను చూస్తే పెళ్ళైన వాళ్ళ కనబడుతున్నారా?
చూస్తే తెలీదు, చెప్తే తెలుస్తుంది.
మీరు ముదురుకేస్తారు. కాలేదు.
అంటే పిల్లా జల్ల లేరు.
అయ్యో తింటున్నారు కదా సార్, మిమ్మల్ని కాపాడమే నేను చేసిన తప్పు. నా యాళ్ళు మిమ్మల్ని వీర కొట్టుడు కొట్టుండాల్సింది.
ఆగోయ్ ఆగోయ్, నేను పాయింట్కి వచ్చేస్తాను. నీకు ఉద్యోగం వచ్చేసింది.
ఉద్యోగం?
రేపు ఉదయం పదింబావుకి ఈ అడ్రస్ పోయి చూడు, నీ ఉద్యోగం ఖాయమైనట్టే.
ఈ కార్డు చూపిస్తే ఉద్యోగం ఇచ్చేస్తారా?
ఎస్.
ఇందులో మీ పేరు మాత్రమే ఉంది, మీరెవరో ఏమిటో ఏం లేదే.
అక్కర్లేదు, ఈ కార్డు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వు, దీని మహిమ తెలుస్తుంది.
మేడం, పెద్దయ్య గారు విజిటింగ్ కార్డు ఇచ్చి ఒక అతను పంపారు. అతను మిమ్మల్ని చూడాలట.
లోపలికి రమ్మనండి.
Okay madam.
మీ ఎండి పేరేంటి?
Miss Shantidevi.
Oh lady boss, <laughs> good. <laughs> What's name?
Radha.
Radha and Krishna. <laughs> Please to meet you. <laughs> Please to meet you.
Hello,
Yes,
మీ కాడవాళ్ళ తప్ప ఇంకెవరూ కనపడరా?
Narilokam sir.
లోపల రమ్మన్నారు, పండి. ఏ మిస్టర్, ఆ కళ్ళజోడు తీసేసి వెళ్ళండి.
ఎస్ sir. ఉడుకుమొత్తనం.